మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోనే మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, భూమి మీద ఉన్న సహోదరులందరినీ చల్లగా కాపాడి మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈ దినం దేవుని పిల్లారా, దేవుడు మన హృదయాలను ఏ మాటలతో అయితే నింపి మనల్ని సంతోషపెట్టాలనుకుంటున్నారో ఆ మాటలు ధ్యానించుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుడు చేసిన మేలులను బట్టి ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. మనం చూడగలిగితే మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని రాయబడింది. అంటే విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము అని అన్నాడు దేవుని పిల్లరా. అది సంఘములోనే కాదు, సమాజంలోనే కాదు, కుటుంబంలో కూడా ఎలా ఉండాలంటే దేవుని యందు నువ్వు విశ్వాసము కనపరిచే వ్యక్తిగా ఉండాలా. పవిత్రతలో కూడా నువ్వు మంచిగా నడుచుకుండే వ్యక్తిగా ఉన్నప్పుడు కుటుంబంలో విశ్వాసులను దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడంలోనూ నడుచుకోవటంలోనూ పిల్లలు గమనిస్తాడు, భర్త గమనిస్తారు, చుట్టుపక్కల వారు నిన్ను గమనిస్తారు. నీ పవిత్ర ప్రవర్తన జీవితం కూడా కుటుంబంలో వాళ్ళు ఎలుపుడు వాళ్ళు చూస్తారు కనుక దేవుని పిల్లరా, వాళ్ళు నిన్ను ఆశీర్వదిస్తుంటారు. నీ పవిత్రతను నీ విశ్వాసమును వాళ్ళు ఎమ్మడిస్తుంటారు కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే పవిత్రతలోను విశ్వాసములోను విశ్వాసులకు మాదిరి ఒక మాదిరి జీవితం నువ్వు కలిగి ఉండాలా. ఒక మాదిరి జీవితం నువ్వు కలిగి ఉంటే ఇదిగో నీ కుటుంబం ఆశీర్వదించబడింది, నీ బిడ్డలు, భర్త, నీ చుట్టుపక్కల వారు కూడా ఆశీర్వదించబడతారు కనుక జాగ్రత్త. విశ్వాసంలో పవిత్రతలో ఎలుపుడు వారికి అలాగనే సంఘము వారికి కూడా ఒక మాదిరికరమైన జీవితంలో కలిగి ఉండాలని చెప్తున్నావు దేవుని పిల్లారా. ఎంతమంది అయితే విశ్వాస జీవితంలో పవిత్రతలో బతకడం విఫలమై కుటుంబాలను పతనము చేసుకుని దేవునికి దూరం అయిపోయినారు, వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో కుటుంబంలోనైనా విశ్వాసము కలిగిన వారై ఉండి పవిత్రత లేక నా తండ్రి, విశ్వాసము లేక ఎన్ని కుటుంబాలైతే పతనమై నీకు దూరమైపోయి తండ్రి నైనా, ఇదిగోనైనా నీ వలన శాపమును పొంది ఉన్నారు. అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని పరిపూర్ణమైన విశ్వాసము కలిగిన వారై, పవిత్రత కలిగిన వారై, ఒక విశ్వాసం పవిత్ర జీవితంలో మాదిరికరమైన జీవితం కలిగి ఉండటానికి కృప చూపమని అడుగుతూ, వారి కుటుంబంలో మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతుందండి. ఎంతమంది అయితే చూడి జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని నైనా ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఎత్తైన జీవితాలు కలిగి బ్రతకడానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ, ఎవరన్నా అప్పులు బాధల్లో కుటుంబాల వేదనలతో ఉంటే తండ్రి వాటిని తీర్చిన బిడ్డలు మీరు ఆశీర్వదించి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.